Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రంగారెడ్డి జిల్లాలో యువతి హల్చల్ చేస్తోంది. Railway Track మీద కారు నడిపింది ఒక యువతి. అతి కష్టం మీద స్థానికులు పట్టుకున్నారు. అక్కడ ఎవరైతే స్థానికులు చూసి వెంటనే అడ్డుకునే ప్రయత్నం చేశారో వాళ్ళను కూడా బెదిరించినట్టుగా తెలుస్తోంది. కారు నడుపుతోంది అని తెలుసుకున్నారు అక్కడ స్థానికులు. రైలు పట్టాల మీద కారు నడపటం ఏంటి ఒక్కసారిగా చూసిన వాళ్ళందరూ షాక్ అయిపోయారు. వెంటనే అడ్డుకునే ప్రయత్నం చేశారు. వెంటనే అక్కడ రైల్వే అధికారులు కూడా సమాచారం ఇచ్చారు. మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు, రైలు పట్టాల మీద కారు ఎంత వేగంగా ముందుకు పోతుందో, ఒక యువతి కారు నడుపుతున్నటువంటి దృశ్యాలు మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. Railway Track మీద ఆ యువతి కారు నడిపినటువంటి పరిస్థితి. ఈ యువతి లక్నోకు చెందినటువంటి సోనీగా గుర్తించారు. యువతి తీరుతో రైళ్ల రాకపోకలకు తీవ్రంగా అంతరాయం ఏర్పడిన పరిస్థితుంది. నాగులపల్లి శంకర్పల్లి మార్గంలో ఈ ఘటన చోటు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. విజువల్స్లో చూస్తున్నాం. తెలంగాణలో ఇప్పుడు ఒక యువతి చేసినటువంటి పని అందరినీ షాక్కు గురి చేసిందని చెప్పాలి. రోడ్డు మీద నడపాల్సినటువంటి కారును Railway Track మీద ఎక్కించి ఏ విధంగా హల్చల్ చేసిందో మనం చూస్తున్నాం. నాగులపల్లి నుంచి శంకర్పల్లి వెళ్ళేటువంటి రైలు మార్గంలో కారుని పట్టాల మీదకు తీసుకొచ్చి వేగంగా ఎలా ముందుకు పోతుందో స్క్రీన్ మీద మీరు చూడొచ్చు. ఈ ఘటనతో అక్కడ ఇది చూసిన వాళ్ళు, అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఒక్కసారిగా షాక్ అయిపోయారు. ఎందుకు రైలు పట్టాల మీద ఆ స్థాయిలో అంత వేగంగా రైలు రాకపోకలు సాగించేటువంటి ఆ ట్రాక్ మీద ఎందుకంత వేగంగా పోతుంది? ఏమైనా సూసైడ్ అటెంప్ట్ చేసుకోవడానికి ప్రయత్నం ఏమైనా చేస్తుందా? రైలుకు అడ్డంగా ఎందుకు పోతుందని చెప్పి అందరూ భయపడ్డారు. చూసిన వాళ్ళందరూ వెంటనే కారును వెంబడించారు. వెంటనే ఆ కారులో ఉన్నటువంటి యువతిని బయటకు తీసే ప్రయత్నం చేశారు. చాలా కష్టపడాల్సి వచ్చింది. ఎందుకంటే ఆ కారును వేగంగా పోతున్నటువంటి ఆ కారుకి ఎదురుగా వెళ్ళి ఆ కారుని ఆపే ప్రయత్నం వాళ్ళ తల ప్రాణం తోక్కొచ్చినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఆ కారు ఆపిన తర్వాత, ఆమెను అడ్డుకున్న తర్వాత ఆమె అసలు ఎక్కడ కూడా వినిపించుకోవట్లేదు. మనం స్క్రీన్ మీద కూడా చూడొచ్చు. అక్కడ ఆ వాళ్ళు ఆ కారులో ఉన్నటువంటి ఆ యువతిని బయటకు లాగటం కావచ్చు, అక్కడ పట్టాలు బయటికి తీసుకురావటం కావచ్చు, ఒక పెనుగులాట జరుగుతోంది. ఎక్కడ కూడా ఆ యువతి వినిపించుకోవట్లేదు. ఎందుకు నన్ను అడ్డగించారు, ఎందుకు నన్ను బయటకు తీస్తున్నారు, ఎందుకు నన్ను అడ్డుకుంటున్నారు అంటూ కొట్టే ప్రయత్నం చేస్తుంది. మనం ఆమె చేతిలో కూడా మీరు ఒక చాకు లాంటి ఆయుధాన్ని కూడా చూడొచ్చు. దాంతో దాడి చేసే ప్రయత్నం జరుగుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది. కత్తితో బెదిరిస్తోంది ఆ చాకుని ఆ స్థానికులందరూ కూడా. ఇక్కడ చూడొచ్చు మనం, కాలుతో దంతా ఉంది. ఆ యువతి కాలు తీసుకుని అక్కడ అందరినీ కూడా తంతూ ఉంది, పిడిగుద్దులు కురిపిస్తూ ఉంది. ఎక్కడా వినిపించుకోవట్లేదు ఆ యువతి. ఇది కరెక్ట్ కాదు, ఇది పద్ధతి కాదు అని చెప్పినా కానీ వినిపించుకోవట్లా, కాలుతో దంతుంది. ఎవరైతే స్థానికులు ఆమెను పట్టుకుని బయటకు లాగుతున్నారో వాళ్ళను కూడా కాలుతో దంతుంది, చేత్తో దంతుంది. అంతకుముందు ఒక చాకు తీసి బెదిరించింది, చాకుతో పొడుస్తానంది. కానీ స్థానికుల అతి కష్టం మీద ఆ కారులో నుంచి ఆ యువతిని బయటకు తీసి సురక్షితంగా కాపాడినటువంటి పరిస్థితి ఉంది. మరి ఆమె ఎందుకు ఆ విధంగా చేస్తుంది? రైల్వే పోలీసులు ఆమెని అదుపులోకి తీసుకున్న పరిస్థితి ఉంది. రైల్వే అధికారులు హుటాహుటిన రైళ్లకు సంబంధించి కూడా సమాచారం ఇచ్చారు. అటు నుంచి వచ్చే రైళ్లు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తిగా సమాచారం ఇచ్చి కొంతసేపు ఆపినటువంటి పరిస్థితి ఉంది. 2 గంటల పాటు రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. అటు నుంచి వస్తున్నటువంటి ఒక రైలు లోకో పైలట్ దీన్ని గుర్తించడంతో వెంటనే చాలా దూరంలోనే ఆ రైలును కూడా ఆపేసినటువంటి పరిస్థితి ఉంది. సో వెంటనే అధికారులు అప్రమత్తమయ్యారు. ఈ యువతి ఎందుకు ఈ విధంగా ప్రవర్తించింది, రైలు పట్టాల మీద రైలుకి ఎదురుగా ఎందుకు వేగంగా కారు తీసుకుని పట్టాల మీదకి వచ్చినటువంటి పరిస్థితి ఉంది, ఏం జరిగింది, ఈ కోణంలో ప్రస్తుతం అధికారులు పోలీసులు విచారణ చేస్తూ ఉన్నారు. పట్టాల మీద ఏ విధంగా పోతుందో కారు మనం స్క్రీన్ మీద చూస్తున్నాం. ఆ యువతి లక్నోకు చెందినటువంటి సోనీగా గుర్తించారు. పూర్తిగా మాస్క్ ధరించి ముసుగేసుకున్న యువతిగా మనకి చాలా స్పష్టంగా విజువల్స్ను బట్టి అర్థమవుతోంది. చాకు తీసి బెదిరిస్తుంది కూడా. ఎవరైతే స్థానికులు అక్కడ ఉన్న వాళ్ళు చూశారో వీడియో తీసే ప్రయత్నం చేశారు. ఎందుకు ఆమె ఈ విధంగా ప్రవర్తిస్తుంది, ఏం జరిగింది, ఏమన్నా ఆత్మహత్యాయత్నానికి పాల్పడుతుందా అని గమనించిన తర్వాత వెంటనే హుటాహుటిన స్థానికులు అందరూ కూడా ఒక్కసారిగా ఆ యువతిని పట్టుకునే ప్రయత్నం చేశారు. కారు దగ్గరికి వెళ్లే ప్రయత్నం చేశారు. కారుకు ఎదురుగా వెళ్ళి అతి కష్టం మీద బలవంతంగా ఆమెను ఆపే ప్రయత్నం చేశారు. సరే, కారు లోపల నుంచి ఎంతవరకు బయటకు రాలేదు. బయటికి రానప్పుడు ఆ కారు అద్దాలను కూడా ధ్వంసం చేసి అతి కష్టం మీద ఆ డోర్ ఓపెన్ చేసి ఆమెను బయటికి లాగితే ఆమె ఏ విధంగా ప్రతిదాడి చేస్తుందో మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. చాకు తీసుకుని బెదిరించే ప్రయత్నం చేస్తుంది, కాలుతో తంతుంది, అక్కడ ఆపిన వాళ్ళని పిడిగుద్దులు కురిపిస్తోంది. అక్కడ స్థానికులు అందరూ కూడా అడ్డుకున్న వాళ్ళు షాక్ అయిపోయారు, ఏంటి ఇంత వింతగా ప్రవర్తిస్తోందని చెప్పి. రైల్వే పోలీసులకు సమాచారం కూడా ఇచ్చారు. ఆమెకి మతిస్థిమితం ఏమన్నా కోల్పోయిందా, లేదంటే డ్రగ్స్కి ఏమన్నా బానిస అయిందా, మద్యం మత్తులో ఏమన్నా ఈ విధంగా ప్రవర్తించిందా, లేదంటే ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా, ఆత్మహత్య చేసుకోవడానికి ట్రాక్ మీదకి వేగంగా వచ్చిందా, ఈ కోణంలో పోలీసులు ప్రస్తుతం దర్యాప్తు చేస్తున్నారు. ఆమె లక్నోకు చెందిన సోనీగా తెలుస్తోంది. ఒక కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తోంది. గత కొన్ని రోజులుగా ఆమె ఖాళీగా ఉన్నట్టుగా తెలుస్తోంది, జాబు పోయినట్టుగా తెలుస్తోంది. మరి ఈ నేపథ్యంలోనే ఆమె మతి స్థిమితం కోల్పోయి ఈ విధంగా ఏమన్నా ప్రవర్తించిందా? ప్రస్తుతం పోలీసులు అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తున్నారు. ఆమె ఫోన్ రికార్డు, ట్రాక్ రికార్డు మొత్తం కూడా పరిశీలిస్తూ ఉన్నారు. ఏం జరిగింది, కుటుంబ కలహాలు ఏమైనా ఉన్నాయా, లేకపోతే ఆమె మద్యం మత్తులో ఏమన్నా ఉందా, డ్రగ్స్ ఏమన్నా తీసుకొని ఉందా, అన్ని కోణాల్లో కూడా నిశ్చితంగా పరిశీలిస్తున్నారు. ఇక్కడ ఏదైతే ఘటన జరిగిందో ఇది పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమైనటువంటి పరిస్థితి ఉంది. Railway Track మీద, నాగులపల్లి శంకరపల్లి Railway Track మీద ఆమె ఒక్కసారిగా వేగంగా రైళ్లకు ఎదురుగా వెళ్తున్నటువంటి ఈ సీన్ చూసిన తర్వాత అందరూ భయపడిపోయారు. అక్కడ స్థానిక ప్రజానీకం వాళ్ళలో ఒక ఆందోళన కల్పించింది. సూసైడ్ అటెంప్ట్ ఏమన్నా చేయబోతున్నా, ఆమెని కాపాడాలి అంటూ చాలా పరుగు పరుగున వెళ్ళారు. ఆ కారు కంటే వేగంగా ముందుకు వెళ్ళి అక్కడ ముందు రైల్వే ముందు స్టేషన్స్లో ఉన్న వాళ్ళు కూడా అప్రమత్తం చేసి అటువైపు నుంచి కూడా కొంతమంది వచ్చి ఆపే ప్రయత్నం చేశారు. చాలా బలవంతంగా ఆపే ప్రయత్నం చేశారు. 2 గంటల పాటు రైళ్లకు తీవ్ర అంతరాయం కలిగింది. రైళ్లను అక్కడ ఆపేశారు. అతి కష్టం మీద కారును ఆపి అందులో ఉన్న ఆ యువతిని కూడా బయటకు తీస్తే ఆమె ఇష్టం వచ్చినట్టుగా దాడి చేసే ప్రయత్నం చేస్తుంది. నన్ను ఎందుకు ఆపుతారు, ఇక్కడ నన్ను అడ్డుకోవాల్సినటువంటి అవసరం ఏంటి మీకు అని వాళ్ళతో వాగ్వాదానికి దిగింది. చాకు తీసుకుని పొడిచే ప్రయత్నం చేసింది, దాడి చేస్తుంది, కాళ్లతో కొడుతుంది. సో చాలా కష్టం మీద ఆమెని అదుపులోకి తీసుకుని ప్రస్తుతం పోలీసులు స్టేషన్కు తరలించినటువంటి పరిస్థితి. కేసు నమోదు చేసుకున్నారు, దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి. ఆమెకి ఏమన్నా మతిస్థిమితం బాగాలేదా, లేకపోతే ఏమన్నా మాదక ద్రవ్యాలకు అలవాటు పడిందా, మద్యం మత్తులో ఉందా, కుటుంబ కలహాలతో ఏమన్నా ఉందా, అన్నీ కూడా దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నిజంగా చాలా పెను ప్రమాదమే జరుగుండేది. అటువైపు కనుక రైళ్లకు సమాచారం ఇవ్వకపోయింటే, అటు నుంచి వచ్చే ఆ సమయానికి వచ్చినటువంటి రైళ్లు లోకో పైలట్స్కి సమాచారం ఇవ్వకపోయి ఉంటే గనక పెద్ద ప్రమాదమే జరుగుండేది. ఆ కారుని రైలు ఢీకొట్టుంటే ఆమె ప్రాణాలకే ముప్పు ఏర్పడే అవకాశం ఉండేది. కానీ చూసినటువంటి స్థానికులు హుటాహుటిన స్పందించారు, వేగంగా స్పందించారు. ఇంకొక వార్త కూడా వస్తుంది, రీల్స్ చేసే ఉద్దేశంతో ఆమె ఈ విధంగా ప్రయత్నించిందని కూడా ఒక వార్త వస్తూ ఉంది. ఎందుకంటే ఆమెకి రీల్స్ చేసే అలవాటు ఉంది. మరి రీల్స్ చేసే ఉద్దేశంతోనే వీడియో తీసి ఆ రీల్స్లో అప్లోడ్ చేయాలనే ఉద్దేశంతో ఏమైనా ఈ ఘాతుకానికి ఒడిగట్టిందా? ఇంత ప్రమాదం అని తెలిసినా సరే ఒక సాహసోపేతంగా రీల్స్ చేయాలనే ఉద్దేశం చేసిందా? ఈ దిశగా కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అక్కడ నాగులపల్లి అక్కడ Railway Track మీద, శంకరపల్లి నాగులపల్లి Railway Track మీద ఈరోజు ఉదయం ఈ యువతి చేసినటువంటి ఈ ఇన్సిడెంట్ పట్ల అక్కడ స్థానికులు ఒక్కసారిగా చూసిన తర్వాత కంగు తిన్నారు, షాక్ అయిపోయారు. రైళ్లకు ఎదురుగా పట్టాల మీద వేగంగా ఒక యువతి కారుతో చాలా వేగంగా పోవటాన్ని గమనించినటువంటి అక్కడ స్థానికులు వెంటనే రైల్వే పోలీసులకు సమాచారం అందించడమే కాదు, ఆ కారుని ఆపే ప్రయత్నం చేశారు. వెంటనే ఆమెను అడ్డుకున్నారు. కానీ ఆమె ఒక యువతని తెలిసిన తర్వాత ఆమెను పట్టుకునే ప్రయత్నం చేస్తే ఎక్కడా కూడా లొంగట్లేదండి. ఆ యువతి కాళ్లతో తంతుంది, పదునైన ఆయుధం కూడా ఒకటి ఉంది, చాకు లాంటి ఆయుధం ఒకటి ఉంది. ఆ చాకుతో దాడి చేసే ప్రయత్నం చేస్తుంది, కాళ్లతో తంతుంది. ఆమెను పట్టుకోవడం కొంత కష్టమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. దాదాపు ఒక అరగంట సేపు పెనుగులాట జరిగితే కానీ ఒక దారికి రాలేదు. ఆ తర్వాత పోలీసులు సంఘటనా స్థలానికి వచ్చారు, ఆమెను అదుపులోకి తీసుకున్నారు. మహిళా పోలీసులు కూడా వచ్చారు, అదుపులోకి తీసుకుని ఇప్పుడు స్టేషన్కి తీసుకెళ్లి దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఉదయం జరిగినటువంటి ఈ ఘటనతో నాగులపల్లి శంకరపల్లి Railway Track మీద జరిగినటువంటి ఈ ఇన్సిడెంట్తో స్థానికులు పూర్తిగా ఒక షాక్ అయిపోయిన పరిస్థితి ఉంది. రైల్వే పోలీసులు కూడా ఒక షాక్లో ఉండిపోయిన పరిస్థితి ఉంది. నిజంగా ఆమె ఏ కారణంతో ఈ ఘాతుకానికి పాల్పడింది, అంటే ఈ డెసిషన్ తీసుకుంది, Railway Track మీద కారుతో అంత వేగంగా ఎందుకు రావాల్సి వచ్చింది, అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తున్నామని చెప్తున్నారు. కానీ అక్కడ షాకింగ్ విషయం ఏంటంటే, ఎవరైతే స్థానికులు చూసి ఆమెను పట్టుకుని బయటికి తీసే ప్రయత్నం చేశారో వాళ్ళ మీద విపరీతంగా దాడి చేసే ప్రయత్నం జరిగింది. చాకుతో పొడిచే ప్రయత్నం చేసింది, కాళ్లతో తంత ఉంది, ఎక్కడ కూడా లొంగట్ల.
సో చాలా కష్టం మీద ఆమెను ఒక పక్కకి తీసుకొచ్చిన తర్వాత పోలీసులకు అప్పగించిన తర్వాత పరిస్థితి కొంత సద్దుమణిగింది. ఆ Railway Track మీద నుంచి ఆ కారును కూడా తర్వాత పక్కకు తీశారు. ప్రస్తుతం రంగారెడ్డి జిల్లాలో జరిగినటువంటి ఈ ఘటనతో ఒక్కసారిగా ఒక షాకింగ్ ఇన్సిడెంట్గా దీన్ని చెప్తా ఉన్నారు. ఎప్పుడూ కూడా ఇలాంటి ఘటన జరగలేదు. Railway Track మీద ఒక కారుతో పోవటం అంటే నిజంగా ఎక్కడో సినిమా షూటింగ్స్లోనే ఇలాంటివి ఘటనలు జరుగుతూ ఉంటాయి. కానీ రియల్గా రైళ్లు అదే సమయంలో చాలా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఇలాంటి సందర్భంలో ఒక సాహసోపేతంగా నిజంగా రీల్స్ కోసం అయితే మాత్రం అసలు లైట్ తీసుకోవడానికి వీల్లేదు, చాలా కఠినంగా శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది. రీల్స్ పిచ్చితో చాలామంది తమ ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నటువంటి పరిస్థితులు కూడా మనం గతంలో చాలా చూసాం. లేకపోతే గనక తానును తాను చంపుకుందామన్న ఉద్దేశంతో చేసిందా, లేకపోతే మత్తులో ఉందా, అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తున్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఇప్పటికే సమాచారం అందించారు. వాళ్ళు కూడా స్టేషన్కు వస్తూ ఉన్నారు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం లక్నోకు చెందినటువంటి రవికా సోనీగా ఈమె పేరు తెలుస్తోంది. ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఎంప్లాయ్. గత కొన్ని రోజుల క్రితమే ఆమెకి ఆ జాబ్ పోయింది, ఖాళీగా ఉంటుంది. మరి ఈ ఖాళీగా ఉన్న నేపథ్యంలో ఆమె ఆత్మహత్య చేసుకునే ఉద్దేశంతో ఏమన్నా చేసిందా, లేకపోతే మత్తులో చేసిందా, ఇంకేదైనా రీజన్ ఉందా, కుటుంబ కలహాలు ఏమన్నా ఉన్నాయా, అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఇన్సిడెంట్ ఎప్పుడైతే బయటకు వచ్చిందో ఇది చూసిన వాళ్ళందరూ కూడా షాక్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ యువతి మెంటల్ కండిషన్ మీద కూడా ప్రస్తుతం ఆసుపత్రిలో టెస్టులు చేస్తూ ఉన్నారు. ఈమె మెంటల్ కండిషన్ స్టేబుల్గా ఉందా లేదా, సరిగా ఉందా లేదా, ఇవన్నీ కూడా చెక్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.